హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు తొంభై నాలుగు నెలలకు సంబంధించినటువంటి డిఏ డిఆర్ ఎరియర్స్ రెండు వేల పద్దెనిమిది నుంచి రెండు వేల ఇరవై రెండు వరకు గల లిస్ట్ అయితే విడుదలైందండి. సో జిఓఎంఎస్ నెంబర్ పద్నాలుగు యాభై ఒకటి అరవై ఆరు నూట పదమూడుల ప్రకారంగా తొంభై నాలుగు నెలల అరియర్స్ గురించిన లిస్ట్ అయితే ప్రభుత్వం విడుదల చేసింది. దాని గురించిన సమాచారం ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడు ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియోకు లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే దయచేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్ని మీ వరకు రీచ్ అవుతాయి. సో ఈ డిఎల్ అయితే ఎప్పటికీ చెల్లించబడతాయని కూడా మనం తెలుసుకుందాము. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. ఇక్కడ ఇదే మనకు D pending D A D R arrears in C P S employees ఈ టేబుల్ అండి, D A table. So D A G O M S number పద్నాలుగు డేట్ ఇక్కడ మనం చూడొచ్చు, ఇరవై తొమ్మిది జనవరి రెండు వేల పంతొమ్మిది. పిఆర్సి రెండు వేల పద్దెనిమిదిలో ప్రకారంగా మనకు D A released twenty seven point two four to thirty point three nine two, అంటే మనకు మూడు పాయింట్ ఒకటి నాలుగు నాలుగు శాతం డిఫరెన్స్ అయితే ఇవ్వడం జరిగింది. ఇందుకు సంబంధించినటువంటి క్యాష్ అయితే చెల్లించడం జరిగింది. కానీ సో ఎరియర్స్ మూడు సమాన వాయిదాల్లో చెల్లింపులు అయితే జరగాల్సి ఉంది. సో డిఏ ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ వచ్చేసి పది నెలలకు సంబంధించి చెల్లింపులు, అలాగే సెకండ్ ఇన్స్టాల్మెంట్కు సంబంధించి పది నెలలు, మూడవ ఇన్స్టాల్మెంట్కి సంబంధించినటువంటి పది నెలల బకాయిలు చెల్లించాల్సి ఉంది. కానీ ప్రభుత్వము ఇంకా చెల్లించలేదు. వీటికి సంబంధించి మొత్తము ముప్పై నెలల డిఏ డిఆర్ అరియర్స్ అయితే పెండింగ్లో పెట్టేసింది ఇక్కడ ముప్పై నెలలు. అదేవిధంగా ఇక్కడ మరొక డిఏ అండి, జిఓఎంఎస్ నెంబర్ యాభై ఒకటి date on thirty first July two thousand twenty one ప్రకా ప్రకారంగా పిఆర్సి రెండు వేల పద్దెనిమిదిలో డిఏ రిలీజ్డ్ అప్పటి వరకు thirty point three nine two percent ఉన్న డిఏ ఒక మూడు పాయింట్ ఒకటి ఒకటి మూడు పాయింట్ ఒకటి నాలుగు నాలుగు శాతం పెరిగి ముప్పై మూడు పాయింట్ ఐదు మూడు ఆరుకు అయితే చేరుకోవడం జరిగింది. సో దీన్ని క్యాష్ రూపంలో అయితే జమ చేశారు. కానీ అరియర్స్ మూడు సమాన వాయిదాల్లో చెల్లించాల్సి ఉండగా మొదటి ఇన్స్టాల్మెంట్ వచ్చేసి పది నెలలు, రెండవ ఇన్స్టాల్మెంట్కి సంబంధించి పది నెలలు, మూడవ ఇన్స్టాల్మెంట్కి సంబంధించి పది నెలల బకాయిలు ఇంకా పెండింగ్లో పెట్టేసింది. ఇక్కడ టోటల్గా ముప్పై నెలల పెండింగ్ బకాయిలను అయితే ప్రభుత్వం పెట్టేసింది. అలాగే pending D A arrears in Z P P F, G P F అలాగే సిపిఎస్ Employees కి జీఓఎంఎస్ నెంబర్ అరవై ఆరు dated on first May two thousand twenty three ప్రకారంగా పిఆర్సి రెండు వేల ఇరవై రెండులో డిఏ రిలీజ్డ్ అప్పటి వరకు ఇరవై పాయింట్ సున్నా రెండు శాతం ఉన్న డిఏ రెండు పాయింట్ మూడు ఏడు శాతం పెంచుతూ ఇరవై రెండు పాయింట్ ఏడు ఐదు శాతానికి చేరుకోవడం జరిగింది. సో దీన్ని క్యాష్ రూపంలో అయితే చెల్లించారు. కానీ అరియర్స్ ఏవైతే ఉన్నాయో వాటిని మూడు సమాన వాయిదాల్లో చెల్లింపులు జరగాలి. ఫస్ట్ ఇన్స్టాల్మెంట్కి సంబంధించినటువంటి ఆరు నెలల డిఏ అరియర్స్, సెకండ్ ఇన్స్టాల్మెంట్లో ఆరు ఆరు నెలలకు సంబంధించినటువంటి డిఏ డిఆర్ బకాయిలు, మూడో ఇన్స్టాల్మెంట్లో కూడా సేమ్ ఆరు నెలలకు సంబంధించినటువంటి బకాయిలు, మొత్తం పద్దెనిమిది నెలల డిఏ డిఆర్ బకాయిలు పెండింగ్ పెట్టేసింది ప్రభుత్వము. అలాగే డిఏ జిఓఎంఎస్ నెంబర్ నూట పదమూడు dated on twenty first October two thousand twenty three P R C రెండు వేల ఇరవై రెండు ప్రకారంగా డిఏని మూడు పాయింట్ ఆరు నాలుగు శాతం పెంచుతూ అప్పటి వరకు ఇరవై రెండు పాయింట్ ఏడు ఐదు శాతం ఉన్నటువంటి డిఏని ఇరవై ఆరు పాయింట్ మూడు తొమ్మిది శాతానికి అయితే పెంచడం జరిగింది. దీన్ని కూడా క్యాష్ రూపంలో అయితే చెల్లించారు. కానీ అరియర్స్ మూడు సమాన వాయిదాల్లో చెల్లింపులు అయితే జరగాల్సి ఉండగా మొదటి సమాన వాయిదాల్లో ఆరు నెలలు, రెండవ ఇన్స్టాల్మెంట్ అరియర్స్ ఐదు నెలలకు సంబంధించిన డిఏడిఆర్, అలాగే మూడవ ఇన్స్టాల్మెంట్కి సంబంధించినటువంటి ఐదు నెలల బకాయిలను ప్రభుత్వం పెండింగ్లో పెట్టేసింది. మొత్తం పదహారు నెలల పెండింగ్ బకాయిలను అయితే ఇక్కడ ప్రభుత్వం ఉద్యోగులకు బాకీ పడింది. సో మొత్తంగా చూసుకున్నట్లయితే తొంభై నాలుగు నెలలకు సంబంధించినటువంటి ఈ డిఏడిఆర్ బకాయిలు వెంటనే చెల్లించాలని ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్లు కోరుతూ ఉన్నారు.